హాయ్ అండి, అందరికీ నమస్కారము. కార్తీక పురాణము పదవ అధ్యాయము అజామిళ పూర్వజన్మ వృత్తాంతము. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జనకుడు తిరిగి ఇట్లు అడిగెను: ఓ మునీశ్వరా, ఈ అజామిళుడు పూర్వజన్మ మందెవ్వడు? ఏమి పాపమును చేసెను? విష్ణుదూతలు చెప్పిన మాటలను విని యమభటులు ఎందుకు యూరకుడిరి? యముని వద్దకు పోయి యమునితో ఏమని చెప్పిరి? వశిష్ఠుడు ఇట్లు చెప్పెను: యమదూతలు విష్ణుదూతల మాటలు విని శీఘ్రముగా యముని వద్దకు పోయి సర్వవృత్తాంతమును యమునితో చెప్పిరి. అయ్యా, పాపాత్ముడును దురాచారుడును నిందిత కర్మలను ఆచరించువాడును నగు అజామిళుడు తోడి తెచ్చుటకు పోయినంతలో విష్ణుదూతలు వచ్చి మమ్ములను ధిక్కరించి అతనిని విడిపించిరి. మేము వారిని ధిక్కరించుటకు అశక్తులమై వచ్చితిమి అని చెప్పిరి. ఆ మాటను విని కోపించి యముడు జ్ఞానదృష్టితో చూచి ఇట్లనియె: ఈ అజామిళుడు దుర్మార్గుడైనను అంత్యకాలమందు హరినామస్మరణ చేయుటచేత పాపములు నశించి వైకుంఠప్రియుడాయెను. అందువలననే అతనిని విష్ణుదూతలు స్వీకరించిరి. దుష్టాత్ములై మహిమను తెలిసికొనక హరినామస్మరణ చేసినను పాపములు నశించును. తెలియక తాకినను అగ్ని కాల్చునుగదా. భక్తితో నారాయణ స్మరణను చేయువాడు జీవన్ముక్తుడై అంతమందు మోక్షము నొందును. యముడిట్లు విచారించి యూరకుండెను. అజామిళుడు పూర్వజన్మమున సౌరాష్ట్రదేశమందు బ్రాహ్మణుడై శివార్చకుడుగా ఉండి శివద్రవ్యమును హరించుచు స్నానసంధ్యలను విడిచి అన్యమానసుడై శివుని పూజించుచు శివునకు అభిముఖముగా కాళ్ళు చాపుకొని నయనించుచు ఆయుధపాణియై స్నేహితులతోగూడి నానాలంకార శోభితుడై స్వేచ్ఛావిహారముల తిరుగుచు బహుభాషియై మంచి యవ్వనముతో నుండెను. ఆ యూరిలో నొక బ్రాహ్మణుడుండెను. అతని కొక రూపవతియు యవ్వనవతియునగు భార్య గలదు. ఆ బ్రాహ్మణుడు దరిద్రపీడితుడై అన్నము కొరకై పట్టణములు గ్రామములు పల్లెలు తిరుగుచు యాచించుచుండెడివాడు. ఒకానొకప్పుడు బ్రాహ్మణుడు సంపాదించిన ధాన్యాదికమును శిరస్సున నుంచుకొని ఆకలితో ఇంటికి వచ్చి భార్యతో, ఓసీ, నాకు ఆకలి కలుగుచున్నది, త్వరగా వంట చేయుము, ముందు మంచినీళ్ళిమ్ము, త్రాగి శాంతించెదను. భర్త ఇట్లెన్ని మారులడిగినను భార్య అతని మాటలు లెక్క చేయక పనులు చేయుచు జారుని మనస్సులో ధ్యానించుచు యూరకుండెను. అంత భర్త కోపించి దండముతో భార్యను కొట్టెను. భార్య భర్తను పిడికిలితో గుద్దెను. తరువాత భర్త ఆ గృహమును విడిచి గ్రామాంతరము బోయి అచ్చట భిక్షమెత్తుకొని జీవించుచు భార్య సంగతిని గూర్చి చింతించుచుండెను. భార్యయు సుఖముగా నుండి రాత్రి భుజించి మంచి చీర ధరించి తాంబూలము స్వీకరించి యొక చాకలివాని ఇంటికి పోయెను. సుందరుడైన చాకలి వానిని జూచి రాత్రి నాతో సంభోగించుమనెను. ఆ మాట విని వాడు నీవు బ్రాహ్మణ స్త్రీవి అర్ధరాత్రివేళ మా ఇంటికి రావచ్చునా? మీరు గొప్ప కులమునందు పుట్టినవారు. మేము నిందితులము కాబట్టి ఇట్టి సంపర్కము మీకు తగునా? ఈ ప్రకారముగా వారిరువురును వివాదపడుచు చాకలివాడు రోకలితో దానిని కొట్టెను. అదియు వానిని కొట్టి వానిని విడిచి రాజమార్గమున బోవుచుండగా పైన జెప్పిన శివార్చకుని జూచెను. అంతలో ఆ స్త్రీ వానిని పట్టుకుని రతికేలి రమ్మనమని పిలుచుకొని పోయి వానితో భోగించి రాత్రి యంతయు వానితో కాలక్షేపము చేసి తెల్లవారగానే పశ్చాత్తాపమును బొంది భర్త వద్దకు బోయి ఆయనను బ్రతిమాలి ఆయనతో గూడ గృహమందు సౌఖ్యముగా నుండెను. తరువాత కొంతకాలమునకు శివార్చకుడు మృతి నొంది యమలోకమందు క్రమముగా రౌరవాది నరక దుఃఖములను అనుభవించి తిరిగి భూమియందు సత్వనిష్ఠుని కొడుకు అజామిళుడై జన్మించెను. ఇతనికి కార్తీక పూర్ణిమనాడు శివదర్శనము లభించినది. అంత్యకాలమందు హరినామ స్మరణ గలిగినది. ఆ హేతువలన చేత సప్తజన్మార్జిత పాపములు నశించి మోక్షమును బొందెను. ఆ బ్రాహ్మణియు కొంతకాలమునకు మృతినొంది నరకములందనేక యాతనల నొంది తిరిగి భూమియందు కన్యకుబ్జమందు చండాలునకు పుత్రికగా జన్మించెను. చండాలుడు ఇది పుట్టిన సమయము మంచిదా యని యొక బ్రాహ్మణుని యడిగెను. అతడు ఇది తండ్రి గండాన పుట్టినదని చెప్పెను. ఆ మాట విని చండాలుడు ఆ శిశువును తీసుకొని పోయి అరణ్యమందుంచెను. అంతలో ఒక బ్రాహ్మణుడు చూచి రోదనము చేయు చున్న ఆ శిశువును తీసుకొని పోయి తన ఇంటిలో దాసీగానున్న యొక స్త్రీకి నప్పగించెను. ఆ దాసీది దీనిని పెంచినది. తరువాత దీనిని అజామిళుడి దగ్గరకు తీసుకుని వెళ్ళెను. తరువాత కథ పూర్వోక్తమే. రాజోత్తమా, ఇది నీవడిగిన ప్రశ్నకు సమాధానము. అజామిళుని పూర్వ వృత్తాంతము. పాపములకు ప్రాయశ్చిత్తములు చేయుట కష్టము. హరినామ కీర్తనము చేసిన ప్రాయశ్చిత్తములతో పనిలేదు. అది గాని యెడల ధర్మశాస్త్రోక్త ప్రాయశ్చిత్తములు చేయవలెనని భావము.
ఎవ్వని యొక్క నాలుక హరినామ కీర్తనము చేయదో, మనస్సు హరిపాద పద్మమును స్మరించదో, చెవులు హరిచరిత్రములను వినదో వాని పాపములు ఎట్లు నశించును? ఇతర చింతను మాని హరిని స్మరించువారు ముక్తి నొందెదరు, ఇందుకు సందేహము లేదు. కాబట్టి కార్తీక మాసమందాచరించిన ధర్మము సూక్ష్మమైనదైనను గొప్పదైనను పాపము అంతటిని నశింపజేయును. కార్తీక ధర్మమునకు పాపములను నశింపజేయు సామర్థ్యమున్నది కాబట్టి కార్తీక మాసమందు ధర్మమాచరించని వాడు నరకము నొందును. ఇది నిశ్చయము. పాపములను నశింపజేయు ఈ కథను విన్నవారు సమస్త పాపములను నశింపజేసి మోక్షము నొందుదురు. ఈ కథను వినిపించువాడు పాప విముక్తుడై వైకుంఠమునందు విష్ణువుతో కూడి సుఖించును. కార్తీక పురాణము పదవ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మళ్ళీ పదకొండవ అధ్యాయంలో కలుద్దాము. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు వీలు కుదిరితే చూడండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. ఓం నమ శివాయ.